వచ్చే నెలలో కొత్త రేషన్ కార్డులు, ఆధార్ కార్డు వివరాలు తప్పనిసరి, గ్రామ సభల్లో దరఖాస్తుల స్వీకరణ. వచ్చే నెలలో కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతున్నారట. ఆధార్ కార్డు వివరాలు తప్పనిసరి ఉండాలి, గ్రామ సభల్లో దరఖాస్తుల స్వీకరణ అని చెప్పి ఒక వార్త చూస్తున్నాం. ఫిజికల్ వెరిఫికేషన్ కు పన్నెండు బై గైడ్ లైన్స్, పన్నెండు పన్నెండు గైడ్ లైన్స్, అర్హుల అర్హుల నిర్ధారణకు పదహారు ప్రామాణికాలు అని చెప్పి ఒక వార్త ఉంది. చాలా అద్భుతంగా. నిజానికి నేను ఎప్పటి నుంచో అనుకుంటా ఉన్నాను, నిజానికి నేను ఎప్పటి నుంచో ఏమనుకుంటున్నా అంటే, చాలా మంది భూములు ఉన్నోళ్ళు, ఉద్యోగాలు ఉన్నోళ్ళు, బతకగలిగిన వాళ్ళు రేషన్ బియ్యం వాడకుండా రేషన్ రేషన్ నుంచి వచ్చేటువంటివి వస్తువులు వాడేటువంటి స్తోమత కన్నా హై లెవెల్లో ఉన్నట్టు వాళ్ళందరూ కూడా రేషన్ కార్డు కలిగి ఉండడం అనేది ఈ దేశానికి అంత మంచిది కాదు. నిజానికి పేదలు ఎవరైతే ఉన్నారో, దారిద్ర్య రేఖకు దిగువ ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళకే రేషన్ కార్డులు ఉండాలి, అలాంటి వాళ్ళకే అవకాశాలు అందాలని చెప్పి కోరుకున్న వాళ్ళు నేను మొదటి స్థానంలో ఉంటే, ఏదేమైనా ఇలాంటి కొత్త రేషన్ కార్డులు పాత వాళ్ళందరూ కూడా ఆ, స్వచ్ఛందంగా వదులుకోవాలి. భూములు ఉన్నోళ్ళు మినిమం పది ఇరవై ఎకరాలు, ఇరవై ఎకరాలు, పది ఎకరాల భూములు కలిగిన వాళ్ళు, కొంచెం కెపాసిటీ తినగలిగి బతకగలిగిన కెపాసిటీ వాళ్ళు కూడా రేషన్ కార్డులు వదులుకోవాలని చెప్పి నేను కూడా విజ్ఞప్తి చేస్తున్నా. వచ్చే నెలలో కొత్త రేషన్ కార్డులు ఉంటాయి. ఆధార్ కార్డు వివరాలను తప్పనిసరి నమోదు చేయాలి. గ్రామ సభల్లో దరఖాస్తుల స్వీకరణ అని చెప్పి ఫిజికల్ వెరిఫికేషన్ కు పన్నెండు గైడ్ లైన్స్ ఉన్నాయి. అర్హులకు పదహారు ప్రామాణికాలు ఉన్నాయి. ఇక్కడ తేడాలకు వెరిఫికేషన్ ఆఫీసర్ బాధ్యత, భూముల వివరాలు భూమాతలో అప్లోడ్. ఇక్కడ మూడు రోజుల క్రితం కలెక్టర్ల కాన్ఫరెన్స్ లో సీఎం సమీక్ష, డాక్యుమెంట్ రూపొందించినటువంటి సివిల్ సప్లై స్టడీ తర్వాత స్టడీ తర్వాత వెలువడనున్న అధికారిక ప్రకటన అని చెప్పి ఒక వార్త చూస్తున్నాం. ఇది ముఖ్యంగా వీళ్ళు ఈ రేషన్ కార్డులు అనేటివి రేషన్ ద్వారా ఏదైతే ప్రభుత్వం పథకాలు అందిస్తుందో వాటన్నిటిని కూడా ఈ రేషన్ కార్డులు ఫస్ట్ విభజించి అందరికీ ఎవరికైతే రేషన్ కార్డు రాలేదో పేదవాళ్ళకు ఇప్పుడు రేషన్ కార్డు ఇచ్చి, ఎవరైతే ధనవంతులు ఉన్నారో రేషన్ కార్డు వాళ్ళకి తీసేసి అందరికిచ్చి ధనవంతులు ఎలాగూ బతకగలుగుతారు, పేదవాడిని కూడా మూడు పూటలు తిండి తినే విధంగా సహకరించాల్సిందిగా ధనవంతులు ఎక్కువ ఎవరైతే రేషన్ కార్డులు మీరు చాలా ఉదార స్వభావంతో వదిలిపెట్టాలి. చాలా మంది హైదరాబాద్లో ఇండ్లు ఉంటాయి, కార్లు ఉంటాయి, భూములు ఉంటాయి, ఉద్యోగాలు ఉంటాయి, అయినా రేషన్ కార్డుల కోసం తహతహలాడతారు. ఇది కరెక్ట్ కాదు. పేదవాడిని బతకనిచ్చే పేదవాని యొక్క బతుకును మార్చడం లోపల మీరు రేషన్ కార్డు వదులుకుంటే అది చాలా ఉపయోగకరంగా ఉంటుందని సవినయంగా తెలియజేసుకుంటున్నా. అది ఖచ్చితంగా చాలా ఇంపార్టెంట్. రైట్, ఇక్కడ కంపల్సరీ ఆధార్ వివరాలు ఉంటాయి. గ్రామ సభలో దరఖాస్తుల స్వీకరణ కూడా చేస్తారు. దాని తర్వాత వీళ్ళకు పన్నెండు ఫిజికల్ వెరిఫికేషన్ గైడ్ లైన్స్ ఉన్నాయి, పదహారు ఏమో ప్రామాణికాలు ఉన్నాయి. వీటన్నిటికీ ఆఫీసర్ బాధ్యత ఉంటుంది. నిజంగా ఎవడైతే తప్పుగా నమోదు చేశాడో భూమి ఉన్నది లేనట్టు, ధనవంతుడైతే కూడా పేదవాడు రాసినట్టు, ఇలాంటి ఏ ఆఫీసర్ అయితే చేశాడో వానికి కఠిన కారాగార శిక్ష పెట్టాలి. ఖచ్చితంగా వెరిఫికేషన్ చేసి వాస్తవం తెలిసిన తర్వాతనే రాయాలి. తప్పుల తడకల ఇంతవరకు ఈ దేశం ఆగమైపోవడానికి కారణం ఏంటంటే అవినీతి అధికారులు, తప్పులు, తప్పుడు నమోదు, వీటన్నిటి వల్లనే జరుగుతూ ఉంది. ఆ వెరిఫికేషన్ ఆఫీసర్దే బాధ్యత పెడితే చాలా బాగుంటుంది. రైట్, భూముల వివరాలు భూమాతలో అప్లోడ్ చేయాలి, అప్లోడ్ కూడా చేస్తూ ఉంటారు, చాలా బాగుంటుంది. ఇది కూడా మూడు రోజుల క్రితం కలెక్టర్ల కాన్ఫరెన్స్ లో సీఎం సమీక్ష చేసిండు. డాక్యుమెంట్ రూపొందించినటువంటి సివిల్ సప్లైస్ చెప్పారు. స్టడీస్ తర్వాత వెలువడనున్న అధికారులు. ఇవన్నిటి దెబ్బతో, ఈ దెబ్బతో ఇవన్నీ మామూలు పనులు కావచ్చు, చెప్పడానికి చాలా ఈజీగా ఉన్నా ధరణి అనే మహమ్మారి లేపినటువంటి చిచ్చు ఈ రాష్ట్రంలో ఇంత అంత కాదు. కాబట్టి నూటికి నూరు శాతం ఈ పనులు ఈ భూమాత వచ్చిన తర్వాత అన్ని సెట్ అయిపోతాయి. కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క పాలన అంటే ఇట్లా ఉంటది అని చెప్పి, రేపు పరిపాలన అంటే ఇది కదా, పదేళ్ళు ఒక దుర్మార్గమైన పాలనలో ఉన్నాం కదా అని చెప్పి తెలుసుకునే రోజులు ఎంతో దూరం లేదు. ఇమ్మీడియట్ గా మీరు చూడబోతా ఉన్నారు. ఎవడైతే తొందరపడి యూట్యూబ్ ఛానల్లో రాలేదు పోలేదని మన అరుస్తుడు వాళ్ళందరికీ కూడా రేపు తలకాయలు ఎక్కడ మర్చిపెట్టుకుంటారో వాళ్ళకు కూడా అర్థం కాని రోజులు వస్తాయి. అంత అద్భుతంగా పాలన ఉండబోతుంది. గత ప్రభుత్వ పాలనకు ఈ ప్రభుత్వ పాలనకు చాలా చాలా తేడా ఉంటాయి. అది ఎలా ఉంటుందో మీరు చూడబోతా ఉన్నారు. రైట్, ఇక రెండోది, వచ్చే వచ్చే నెలలో కొత్త రేషన్ కార్డుల జారీకి సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ సన్నాహాలు మొదలుపెట్టింది. గ్రామ సభల ద్వారా దరఖాస్తులు స్వీకరించి ఫిజికల్ వెరిఫికేషన్ చేయాలని భావిస్తున్నది. అనంతరం అర్హులైన వారికి జనవరిలోనే కార్డులు ఇవ్వాలని ఆలోచిస్తున్నది. అందులో అందుకోసం అనుసరించాల్సినటువంటి విధానాన్ని, అర్హతలను పరిగణలోకి తీసుకోవాల్సిన అంశాలతో గైడ్ లైన్స్ రూపొందించింది. అంటే సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన ఈ నెల ఇరవై నాలుగున సచివాలయంలో జరిగిన కలెక్టర్ల కాన్ఫరెన్స్ లో ఇక్కడ చర్చించుకోసం చర్చించడం కోసం సివిల్ సప్లై డిపార్ట్మెంట్ ఐదు పేజీల డాక్యుమెంట్లను తయారు చేసింది. ఫిజికల్ వెరిఫికేషన్ పన్నెండు గైడ్ లైన్స్, అర్హుల నిర్ధారణ, పదహారు ప్రామాణికాలను అందులో పొందుపరిచిందని చెప్పి ఒక వార్త ఉంది. రైట్, ఇక్కడ ఒకసారి చూస్తే ఆ పరిమితులు కొన్ని ఇక్కడ చూస్తా ఉన్నారు. కుటుంబ వార్షిక ఆదాయం గ్రామాల్లో లక్ష, పట్టణాల్లో అయితే రెండు లక్షలు దాటొద్దు. రైట్, కుటుంబం మొత్తానికి మూడున్నర ఎకరాల మాగాని ఏడున్నర ఎకరాల మెట్ట కన్నా ఎక్కువ ఉండకూడదు. కుటుంబం మొత్తానికి మూడున్నర ఎకరాల మాగాని ఏడున్నర ఎకరాల మెట్ట కన్నా ఎక్కువ ఉండవద్దు. ప్రభుత్వ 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 రంగ సంస్థ ఉద్యోగ ఉద్యోగులై ఉండవద్దు. ప్రభుత్వ ప్రభుత్వ రంగ ఉద్యోగులై ఉండవద్దు. రైట్, ప్రభుత్వ పింఛన్దారులు, రిటైర్డ్ ఉద్యోగులు స్వాతంత్ర సమరయోధులు కాకూడదు. ప్రభుత్వ పింఛన్దారులు, రిటైర్డ్ ఉద్యోగులు స్వాతంత్ర సమరయోధులు కాకూడదు. Very good. ఇక్కడ ఫోర్ వీల్స్, కమర్షియల్ వెహికల్స్, జేసీబీలు ఉండకూడదు. ఫోర్ వీల్స్, కమర్షియల్ వెహికల్స్, జేసీబీలు ఉండకూడదు. వారవా, అసలు నిజంగా ఇక కార్లు ఉన్న వాళ్ళకు రేషన్ కార్డులు అంటే సరే మంచిదే ఇది. నేనేమంటే రేషన్ ద్వారా పేదలకు చాలా మంచి జరుగుతుంది దీని ద్వారా.
ఇక కార్లు ఉన్న వాళ్ళకు రైట్. భారీ స్థాయి వ్యాపారాలు, oil mills, rice mills, petrol బంకులు, ఆ రిగ్ ఓనర్లు, షాప్ ఓనర్లు ఉండవద్దు. ఇంక చాలు, వీటికి అయితే అర్థమైపోయింది. అయితే ఇవన్నీ ఏవి లేకపోయినా సరే, ఇందులో మీకు అర్థమైపోయి ఉంటుంది. కుటుంబ వార్షిక ఆదాయము గ్రామాల్లో లక్ష, పట్టణాల్లో రెండు లక్షలు ఉండొద్దు. ఇది ఆల్మోస్ట్ నిజమైనటువంటి పేదవాడికి మాత్రమే. రేషన్ బియ్యం అంటే నిజంగా ఇది చాలా అవసరం కొంతమందికి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మా మాకేం లేకపోయినా, కొంతమందికి అప్పులున్నా, ఒక ల్యాండ్స్తో ఇంకోటో ఇంకోటో ఉండడం వల్ల ఖచ్చితంగా ఇబ్బందులు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఏదేమైనా ఇలాంటి ఈ ప్రామాణికాలు పెట్టడం వల్ల నిజమైన పేదవానికి సివిల్ సప్లై ద్వారా అందేటువంటి వస్తువులు చాలా అందడం అది చాలా ఒక గొప్ప విషయం, ఒక గొప్ప పరిణామంగా భావించాల్సిందే. ఖచ్చితంగా దేశం కానీ రాష్ట్రం కానీ సుభిక్షంగా ఉండడానికి ఈ రేషన్ సప్లై పేదలకు అందితేనే బాగుంటుంది. తద్వారా మిగతా వాళ్ళంతా ఎక్కువ అన్ని బయట కొనడం వల్ల ప్రభుత్వానికి కూడా మంచి ఆదాయాలు ఉంటాయి, చాలా బాగుంటుంది, పర్వాలేదు, ఇలాంటివి ఉండాల్సిందే. ఫోర్ వీలర్ అంటే మరి సబ్సిడీ తీసుకున్న వాళ్ళు బతకడానికి తీసుకున్న పరిస్థితి ఏందో కూడా అందరూ కూడా చూడాలి. చూసినాక మాట్లాడదాం.